Hi viewers, welcome to Srijan craze. మీ ముందుకు మరో మహిమాన్వితమైన క్షేత్రాన్ని తీసుకొచ్చామండి. ఈ దేవాలయం ఎక్కడుందో, అక్కడికి ఎలా చేరుకోవాలో, అక్కడ వెలిసిన అమ్మవారి మహిమలు ఏమిటో, ఆ దేవాలయం యొక్క చరిత్ర ఏమిటో, ఆ విశేషాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సత్యం పలికే తల్లిగా, యజ్ఞోపవీత ధారిణిగా, ముస్లింల ఇంటి ఆడబడుచుగా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ అమ్మవారిని పూజిస్తారు. ఈ అమ్మవారు నిడదవోలు కోట సత్తెమ్మ. త్రిశక్తి స్వరూపిణిగాను పిలిచే ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కోట సత్తెమ్మ శంఖ చక్రాలను, గదను ధరించి అభయముద్రతో దర్శనమిచ్చే చల్లని తల్లి. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో ఉంటుంది అమ్మవారి ఆలయం. పదకొండవ శతాబ్దం నాటి నుంచి ఉన్న క్షేత్రానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారు. ఇక్కడ కొలువైన అమ్మవారు పది అడుగుల ఎత్తులో సకల ఆభరణాలతో పాటుగా యజ్ఞోపవీతాన్ని ధరించి భక్తులకు దర్శనమివ్వడం విశేషం. స్థానికులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్ళు తమ ఇలవేల్పుగా ఆడబడుచుగా కొలిచే కోట సత్తెమ్మ ఇక్కడ ఎలా కొలువుదీరిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు నిడదవోలును నిరవధ్యపురం అని పిలిచేవారట. ఈ ప్రాంతాన్ని రుద్రమదేవి భర్త అయిన వీరభద్ర చాళుక్యుడు పరిపాలించేవాడు. నిడదవోలును కోటగా ఏర్పరచుకుని అనేక యుద్ధాలు చేసేవాడు. ఆ కోటలోనే అమ్మవారు స్వయంభువుగా వెలిసిందట. కాలక్రమేణా కోట శిథిలం కావడంతో పాటు అమ్మవారి విగ్రహము కనుమరుగైందట. అలా అదృశ్యమైన అమ్మవారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెనికి చెందిన దేవులపల్లి రామమూర్తి శాస్త్రి అనే భక్తుడి పొలంలో బయటపడింది. దొరికిన విగ్రహాన్ని ఆ పొలంలోనే ఉంచి పూజలు చేసేవారు. కొన్నాళ్లకు ఆ భక్తుడికి అమ్మవారు కలలో కనిపించి ఆలయం నిర్మించమని ఆదేశించడంతో తన పొలంలోని కొంత భాగాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయించి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించాడట. అప్పటి నుంచి నేటి వరకు కోరికలు తీర్చే కొంగు బంగారంగా, వరాలిచ్చే చల్లని తల్లిగా అమ్మవారిని పూజిస్తున్నారు భక్తులు.
విశాలమైన ప్రాంగణంలో పచ్చని కొబ్బరి చెట్ల మధ్య కనిపించే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు పంచముఖ ఆంజనేయ స్వామి. అమ్మవారిపైన భక్తితో స్థానికులు కోట సత్యమ్మ, కోట సత్యనారాయణ, సత్యం వంటి పేర్లు ఎక్కువగా పెట్టుకోవడం ఇక్కడ కనిపిస్తుంది. ఆలయానికి చుట్టుపక్కల ఉండే ముస్లింలు అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించడమే కాకుండా ప్రత్యేక సందర్భాల్లో ఆలయానికి వచ్చి జగన్మాతను పూజించి మొక్కుల రూపంలో చీర సారను సమర్పించుకుంటారు. అమ్మవారికి రోజువారీ చేసే పూజలు కాకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు మార్గశిర మాసంలో ప్రత్యేకంగా తిరునాళ్ళు నిర్వహిస్తారు. మార్గశిర పౌర్ణమిని అమ్మవారి జన్మదినంగా పరిగణించి ఐదు రోజుల పాటు ఘనంగా జరిపించే ఆ తిరునాళ్లను చూసి తీరాల్సిందేనని అంటారు. ఈ వేడుకల్లో చివరి రోజున ఆలయ ఆవరణలో నిర్వహించే గరగోత్సవాన్ని వర్ణించేందుకు మాటలు చాలవు. అలాగే ప్రత్యేకంగా జరిపే బాణసంచా వేడుకలు తిలకించేందుకు అనేక ప్రాంతాల నుంచి జనం తరలివస్తారు. అమ్మవారిని దర్శించుకోవడంతోనే వెనక్కి తిరిగి వచ్చేరు భక్తులు. సంతానం లేనివారు ఈ ప్రాంగణంలో ఉన్న సంతాన వృక్షాన్ని పూజించి ముడుపు కడతారు. ఇక పిల్లలు కలిగాక అమ్మవారి సన్నిధికి వచ్చి నామకరణం చేయడంతో పాటు తులాభారంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. అలాగే వివాహం కానివారు అమ్మవారిని పూజించి వివాహమయ్యాక మళ్ళీ వచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకోవడము ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆలయానికి చేరుకోవాలంటే రైల్లో రావాలనుకునే భక్తులు నిడదవోలు రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గంలో వచ్చేవారు రాజమహేంద్రవరం లేదా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మీదుగాను ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయంలో మనకి భో భోజనాలు వండుకోవడానికి వసతి ఉంటుంది. తర్వాత గదులు కూడా అద్దెకిస్తారు. ఒక గది ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. ఎప్పుడైనా సరదాగా కుటుంబంతో కలిసి రావాలనుకునేవారు ఒక రూమ్ బుక్ చేసుకొని ఇక్కడే వండుకొని తిని వెళ్ళవచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. వెహికల్ పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో మీరు ఇక్కడ వెహికల్స్ కూడా బైక్ అండ్ కార్ పార్కింగ్ కూడా ప్రాబ్లం లేకుండా పెట్టుకోవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching our videos.